మీరు ఇటుకోండి, నాటుకోండి. మొత్తం పోయిందా? రెండు రెండు వేల నుంచి మొత్తం పోయింది. అది కూడా లాస్ట్ దాకా ఉంటుందా ఏమవుతుందో తెలియదు. ఇక
బోరే మొత్తమే పోయింది, ఇంకా లాస్ట్ ఏడవాడుతుంది. ఇంకా నీకు కూడా లేదు సార్ నీళ్ళు.
ఏది
నీళ్ళే లేదు మాకు.
ఎంతున్నది
ఇంతవరకు ఎమ్మెల్యే కూడా గతంలో మా సార్ దయాకర్ సార్ ఉన్నప్పుడు ఎనిమిది
అదే ఇప్పుడు మే
అమ్మాయి అయ్యా అయ్యా వాళ్ళు ఉన్నారా మాకు తెలియనే తెలియదు సార్.
రోజులకు వారం వారానికి రెండు సార్లు చూసిపోయేది.
మా గంటలు వచ్చి అయితే మాకు అయితే ముఖం చూపెట్టడు.
ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎందుకు వచ్చినామంటే, పోయినసారి వడగళ్ల వాన పడితే ఎండాకాలంలో కేసీఆర్ సార్ వచ్చి చూసి ఎకరానికి పదివేలు ఇచ్చిపోయింది. ఇప్పుడు ఏమంటున్నామంటే ఈ ఎండిపోయిన పంటలకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాలి, ఎకరానికి పదివేలు ఇచ్చి మిమ్మల్ని కాపాడుకోవాలి. ఇంకా రైతు బంధు పడలేదు కదా, అవి కూడా జల్దీ పైసలు వేయాలి. ఈ నష్టపోయిన వాళ్ళకు ఎండిపోయిన వాళ్ళకి ఇవ్వాలి,
ఇప్పుడు ఒక్కొక్కరు యా- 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 ఇప్పుడు ప్రభుత్వం చేయబట్టే అసమ.
ఇచ్చి రైతుల్ని కాపాడాలి. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. అదర్వైజ్ ఏమైందంటే వాళ్ళ ఆత్మస్థైర్యం కోల్పోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ చూస్తే ఒకే రైతు ఇలా సత్యమ్మ నాలుగు బోర్లేసి ఆమె కళ్ళ నీళ్ల పర్యాంతం అవుతా ఉంది. ఆమె బాధను మేము ఇలా చూ చూస్తుంటే ఇలా గుండె గదిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వం స్పందించాలి. ఇంతకుముందు కేసీఆర్ ఉన్న పదేళ్లలో ఎక్కడ ఊర్లలో బోరు బండ్లు కనవల్లే, ఎక్కడ బావిల పూడిక తీతకు క్రేన్లు కనవల్లే.
సువర్ణ కొంచెం తలలు.
ఇలా కాంగ్రెస్ వచ్చింది ఊర్లల్లో ఊరికి వంద బోర్లు వేస్తూ ఉన్నారు. ఊరూరికి మరి కూలీలను పెట్టి క్రేన్లు కిరాయికి తెచ్చి బాయిలు గజం గజం రెండు రెండు గజాలు లోతు కొడుతున్నారు ఆశ కోసం. అంటే ఇదంతా కూడా అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూర్. అందువల్ల తక్షణమే స్పందించాలి, ప్రభుత్వ యంత్రాంగం కదలాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు హైదరాబాద్లో రాజకీయాలు చేయడం మానేయండి. వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి ఎండిన పొలాలు చూడండి, రైతులకు ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వండి, ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇప్పుడు ఈ రైతులు చూస్తూ ఉంటే ఇగో ఈ అమ్మగారు మనం ఏ పొలంలో ఉన్నామో నాలుగు ఎకరాలు నాట్లేస్తే రెండు దొయ్యలు మిగిలినాయి, మూడు ఎకరాలు ఎండిపోయింది అంటున్నారు. ఆ ఉన్న రెండు దొయ్యల కన్నా మీరు ఏం చెప్పిండ్రు? వడ్లు అమ్ముకోకుండ్రి, మేము వస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళం, రాగానే ఐదు వందల బోనస్ ఇస్తామని నమ్మబలికినరా లేదా? ఇప్పుడు యాసంగి వడ్లు కొంటామంటున్నారు. దయచేసి వెంటనే ప్రతి క్వింటాల్కు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల బోనస్ ఇవ్వాల్సిందే. ఐదు వందల బోనస్ ఇవ్వకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కే లేదు. రైతులందరూ మీకు గుణపాఠం చెప్తారు. నువ్వు రైతు బంధు మోసం చేసినావు, ఇవాళ కరెంటు విషయంలో మోసం చేసినావు, రైతులకు బోనస్ విషయంలో మోసం చేసినావు, వ్యవసాయ కూలీల విషయంలో మోసం చేసినావు, రుణమాఫీ విషయంలో మోసం చేసినావు. తప్పకుండా రైతులు మీకు గుణపాఠం చెప్తారు.